నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ ఇద్దరం పైకి వచ్చినాము. నీడ ఉంది ఈడ మంచిగా. ఆ జేసీబీ నడుస్తుందంట, తొందరగా వచ్చేసిండు ఈరోజు అయితే. స్నానం కూడా చేయలేడు సంతోష్ అయితే. సప్పుడు కనిపిస్తుందా? ఇంక కూర్చుంటున్నాడు, లేస్తున్నాడు, కూర్చుంటున్నాడు, లేస్తున్నాడు. సరేనండి, ఇంకా నిలబెట్టినాడా. నిలవాడు నిలవాడ. నేనైతే ఈ బకెట్లు అన్ని రంధ్రాలు పెట్టుకున్నా. ఆగునన్న, ఇస్తావా నువ్వు? ఇక్కడ ఈ పని చేస్తావు, అక్కడ ఆ పని చేస్తావు. అబ్బా, ఇంకా కొబ్బరి చిప్పలు అయితే మొత్తం పళ్ళగొట్టి పెట్టుకున్నానండి. అన్నిటికీ పెడతా. ఆగు ఆగు, నువ్వు చూసుకుంటా నిలవాడు, చూసుకుంటా నిలవాడు. ఇక కూర్చుంటావా, నిలబడతావా? ఇవన్నిటికీ రంధ్రాలకు మొత్తం పెట్టుకుంటానండి. అన్ని బకెట్లు తీసుకొని నువ్వు నిలవాడు, చూసుకుంటా నిలవాడు. కనిపిస్తుంది మంచిగా జేసీబీ. ఆ అబ్బా అని ఆహా, నేను రానమ్మా, నేను రా. ఈడికెళ్ళే కనిపిస్తుంది మంచిగా. నేను రాను నాన్న, నేను రాను నాన్న. కాదు, నీకు కనిపిస్తుంది కదా ఈడికి. అగో మంచి ఈడ గోడకులు పడతావు, గోడలు పడతావు, గోడకులు పడతావు. అక్కడ కనిపించదు నాన్న. ఏం గోడకులు పడతావు నువ్వు? అక్కడ కనిపించదు అని చెప్పినా కదా, నేను చెప్పినట్లు వింటావు కదా నువ్వు. వింటావా నువ్వు చెప్పు. సరే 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 సరేలే నాన్న, అట్లా చేయొద్దు మమ్మీ, నువ్వు అట్లా చేస్తావా? మంచిగా కనిపిస్తుంది కదా ఇడికి. సరేనా? అస్సలు కింద ఉండమంటే ఉండడు, ఇంకా ఇంకా పైన నిలబడతాడు. చూసుకుంటా నిలవాడు, సరేనా? నాన్న వస్తాడా? నా పని అవుతుంది. అట్లా చదువుతుందా? నువ్వు తెస్తావా మళ్ళీ ఒక జేసీబీ తెస్తావా నువ్వు ఒకటి? నువ్వు నడిపిస్తావా? అరే నేను కూడా చూసుకుంటుంటే మళ్ళీ పని ఎవరు చేయాలి మళ్ళా? కాదమ్మా, ఇక్కడ చేయాలి కదా నేను. తీయాలనా ఇది తీయాలనా? ఇప్పుడు నీకేమొద్దా అమ్మా? నిలవాడు అమ్మా. రంధ్రాలకైతే కొబ్బరి చిప్పలు పెడుతున్నానండి. కొబ్బరి చిప్పలైనా పెంకులైనా ఏమైనా పెట్టుకోవచ్చు, మట్టి ఇరకకుండా. నేను పెద్దగా ఒకటే రంధ్రం పెట్టినా, ఇక్కడ చూడండి ఇట్లా. ఇంకా సైడ్కి అయితే పెట్టినా బాగానే, అంటే గాలి ఆడనికే ఇట్లా కొంచెం చిన్న చిన్నగా పెట్టిన సైడ్లకు. దీనికి మంచిగా కనిపిస్తుంది చూడండి, ఇట్లా ఇట్లా పెట్టిన. చూడు చూడు, అంటే కింద కూడా ఎక్కువ మూడు నాలుగు పెడతారు, కానీ మనకు నీళ్ళు ఎక్కువ పోసినప్పుడు కిందికి పోతుంటే ఏమైనా పెట్టినకే కూడా వస్తుంది. ఒకటి చేస్తే అని పెద్దగా చేసి ఒకటే చేసిన. పక్కలకు అన్ని గాలి ఆడనీకి అంతే. పక్కలకు పెట్టుకోకున్నా సరే కానీ పెట్టుకుంటే బాగుంటుందని పెట్టినా. అన్నిటికి ఇట్లనే పెట్టుకోవాలి ఇక.
దేవుడి దగ్గర కొడతాం కదా కొబ్బరికాయ. నాన్న ఎట్లా కొడతాం నాన్న దేవుడి దగ్గర మనం కొబ్బరికాయ?
అప్పు.
ఇవి అవేనా?
Mm.
ఇంతసేపు మాట్లాడుకున్నాం ఇద్దరం మేము ఇది వలగొడుతుంటే, అందుకే సంతోషం అడుగుతున్నా.
Ma. Ah.
చూడు నాన్న, నువ్వు చూడు నాన్న,
Ah.
నువ్వు చూస్తుండు సరేనా?
Ah.
అయ్యో లోపలికి పోయిందా నాన్న?
Ah.
అయ్యయ్యో ఎట్లా ఏదమ్మబ్బా, వస్తుంది మళ్ళీ అవ కొంచెం కనిపిస్తుంది కదా చూడు. ఇంకా పోనీకి రాదు కదా నన్ను అడిగి, చూడాలి అట్లనే సరేనా? మెల్లగా ఇది తీతురా సంచి.
Mm.
ఓయమ్మో ఎరువు సంచి అండి ఇది.
Mm. Mm. Mm.
చూడు.
Mm.
సరేనండి, మొత్తం అయితే పెట్టిన. ఇంకా ఈ రెండు సంచుల్లో ఎరువు, పశువుల ఎరువు తెచ్చిండ్రు మొన్ననే. అసలు ఎంత బాగుంది చూడండి పశువుల ఎరువు, ఎంత మంచిగా ఉంది చూడండి. మక్కిన ఎరువు, బాగా మక్కిన ఎరువు.
Mm.
ఇంకా ఈ నింపుతా నింపుతా ఏది లేట్ చేయొద్దు కదమ్మా. ఈ రెండు సంచుల్లోనేమో ఎరువు, ఈ రెండు సంచుల్లోనేమో మట్టి. నింపుతా నింపుతా చెప్పాలి నవ్వుతా.
Mm.
ఇది మట్టి అసలు నేను చాలా రోజులు తీసుకురాక కూడా, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో తెచ్చిందే.
Mm.
ఒక కుండీ ఖాళీ అయిందంటే ఆ కుండీ తీస్తా, ఆగునన్న ఆ కుండీ తీస్తా, తీసి మళ్ళా కొంచెం ఎరువు, కొంచెం కిచెన్ వేస్ట్, ఇంకా ఆకులు మనతో అన్నీ ఉంటాయి కదా, అది అన్నీ లేయర్ పద్ధతి నింపి మళ్ళీ పెడతాను అన్నట్లు. అది మట్టి అనేది మిగులుతుంది అన్నట్లు. సంతోష్ చూడండి అన్నీ ఏం మాట్లాడి చేయాలంటే పని తొందర తొందరగా. ఇది ఇది గుమరియాలనా తాప్యా ఏం చేయాలి? కనిపిస్తుంది కదా మంచిగా. ఇప్పుడు మళ్ళీ తాపి కడి మళ్ళా ఇదంతా గుమ్మరిస్తానండి ఇప్పుడైతే. ఇదంతా మట్టి, ఈ రెండు సంచుల మట్టి మొత్తం గుమ్మరిచ్చి చూడండి కనిపిస్తున్నాయి గుడ్ల పెంకలు, పల్లీల పొట్టుది.
అమ్మా.
ఆ
ఆ.
నువ్వు కూర్చుంటావా ఇక్కడ నిలబడతావా?
ఆ.
చెయ్యి పెట్టకట్ల మంచిగా ఉండాలి, చూసుకుంటా నిలబడు సరేనా?
ఆ.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అమ్మా.
ఎరువు గుమ్మరి నాన్న తెచ్చి.
అమ్మా.
నాన్న
ఆ. ఆ.
గిది గిది గుమ్మరితురా.
కనిపిస్తుందా చూడు. ఇట్లా మొత్తం మంచిగా ఎరువు కలుపుకొని మళ్ళా మొత్తం కలపాలి మట్టి ఎరువు. అబ్బాయి ఎంత బాగుంది కదా నన్ను, పురుగులు ఉన్నాయి కదరా. అది ఇక్కడ ఆ గిన్నె కడి
కింద పడ్డది.
ఇంకా చాలా తీస్తా కానీ మైకు తీసిండు. బాగా మక్కిన ఎరువు కదా, పురుగులు వానపాములు అన్నీ ఉన్నాయి. వానపాములు అంటే ఏం కాదు కానీ ఈ పురుగులు కూడా ఏం కాదు కానీ మళ్ళీ కరుస్తాయి, ఎక్కువ ఎక్కువ అవుతాయి అట్లే. అవును మొత్తం కలుపు. చూడు చూడు, ఇవి మా వాకిట్లో వెళ్ళిన వేపాకులు అండి. వేప పిండి ఇట్లా ఏం వేయకుండా వేపాకులు మాత్రమే వేస్తాను నేను. చూడండి పెంకులు పెట్టినా కాబట్టి కొంచెం ఇట్లా ఆకులు చెత్త అలాగా వేస్తున్నా. ఇసుక అయినా పోసుకోవచ్చు కానీ ఇంకా నేను ఇట్లా వేస్తున్నా, అది అనేది మూసుకోపోకుండా. దీనిపైన మట్టి వేస్తాం కదా మనము. ఇంకొకటి ఎండుటాకులు ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇవి నాకు లేయర్గా వేయాలి కాబట్టి అవి వేస్తలేను. ఇవైనా కూడా మంచిగా ఉంటుంది, కంపోస్ట్ అవుతుంది అట్లనే. లాలనా ఇస్తా ఇస్తానన్న ఇస్తానన్న. అన్ని బకెట్లు వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు మట్టి వేసుకుందాము. చిన్న దాంట్లో కూడా ఒకటి అట్లా అవన్నీ ఇక్కడ పెట్టుకుని అన్నీ ఇట్లా అట్లనే అన్నీ పెడుతున్నా అన్నీ పెడుతున్నా. అన్న ఇస్తున్నాడా? ఒక లేయర్ ఇది వేసి ఇంకొక లేయర్ కిచెన్ వేస్ట్ కూడా వేస్తానండి, అది కూడా ఉంది. అది
అన్నా అన్నా అన్న ఏంది చెప్పు.
అన్న
పూ పూ పూ
ఏడుకోతాడు అందులే.
అక్క
అందులో కొంచెం అందులో కొంచెం వేప పిండిలాగా కొంచెం కొంచెం వేసినట్లు. ఇది పురుగు అనేది ఏర్లకు రాకుండా ఉంటుంది అన్నట్లు ఏపాకు వల్ల. పట్టే కొంచెం కొంచెం ఇంకొక రెండు రెండు
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి.
రెండు రెండు కొంచెం కొంచెం ఇంకొకటి ఇంకొకటి చాలు.
చాలా మన కిచెన్ Kitchen waste.
తక్కువ తక్కువ నింపు. అదే వేస్తా ఇప్పుడు, కానీ తక్కువ తక్కువ నింపు అంటున్నా.
అన్న అన్న
కొంచెం కొంచెం నింపుతా రెండు అయ్యా అన్న. అవు అన్నీ వేస్తున్నా నాన్న, చూస్తున్నా నేను. చూడండి కిచెన్ వేస్ట్ ఇది. అంటే దీని నీళ్ళు మొత్తం నేను నిన్న మొన్న చెట్లకు కోసిన అన్నట్లు. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు కిచెన్లో బకెట్ పెట్టుకుంటా కదా, అవన్నీ తెచ్చి ఇందులో పోస్తా అన్నట్లు. అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇది కూడా కొంచెం కొంచెం ఇట్లా వేస్తా. ఇది వానపాముల కోసము. చేయి పెట్టినా కూడా ఏం కాదు కానీ నేను ఇట్లా వేస్తున్నా. గుడ్ల పెంకలు. జేసీబీ అంటే ఇష్టం నా అంటే నమ్మరు కానీ సంతోష్ చూడండి ఎట్లా చూస్తున్నాడు, ఎంత ఖుషిగా ఉన్నాడు. జేసీబీలు, ట్రాక్టర్లు, వరి చేను కోసే మిషన్ అన్న అట్లాంటివి చాలా ఇష్టము. ఇదండి మొత్తం అయితే వేసిన చిక్కగా ఉంది ఇదైతే. ఇది మనం ఒక బకెట్ నీళ్ళలో ఒక మగ్గు కలిపి చెట్లకి ఇవ్వచ్చు, అది కూడా మంచి బలము. అవునవునవును, ఇది బకెట్ వేస్తా. అన్నిట్లో వేసి ఇట్లా కొంచెం లేవల్ కానీ మట్టి మళ్ళీ కొంచెం మట్టి వేస్తే మంచిగా ఇది కంపోస్ట్ తయారవుతుంది. పైన మట్టి ఉంటుంది కాబట్టి మనం ఏ విత్తనాలైనా వేసుకోవచ్చు అన్నట్లు. పూర నిండుగా వేయకు నేను వేస్తున్నా నాన్న. మనం పండ్లు తింటాం కదా, పండ్ల తొక్కలే ఎక్కువ ఉన్నాయి. పండ్లు ఏవా తింటారా మన ఇంట్లో? ఏంది ఏంది ఇంకేంది? ఏం లేదులే, గంత గంతనే. ఇప్పుడు నార పెట్టుకున్నా కూడా వస్తుంది మనకు, మట్టి ఎక్కువనే ఉంది కాబట్టి నేనైతే విత్తనాలు వేస్తా. గోకరకాయ విత్తనాలు వేస్తా. చౌడకాయ అంటారు కదా, చౌడకాయ, గోకరకాయ విత్తనాలు, కొన్ని బెండిత్తులు వేస్తా. అన్నిట్లో మంచిగా ఇట్లా నింపుకుంటే మనకి ఇంక ఇంట్లోనే అన్నీ. అవును, చాలా బలం అండి తొక్కలు అయితే. సంతోషం అనేది కరెక్ట్ మాట్లాడిస్తలేడు. ఇంకా టైం అవుతుందా? ఏడుకోదని చెప్పు. ఏడుకోదాము.
అన్న.
ఆడుకోదమా?
నాన్న.
అన్ననా?
అన్న.
అన్న
అన్న.
అన్న తోలుకుపోవాలనా?
ఆ.
అమ్మా నువ్వు అన్న పోతారా? నేను తోలుకోవదునా? నేను తోలుకోవదునా? నాకు తోలుకోవడానికి రాదు కదా బండి మీద. చిన్న దాంట్లో ఎండ పోసినా సరే కానీ పెద్ద దాంట్లో పోయి. నేను పని చేయాలనా? చిన్న దాంట్లో కొంచెం పోయి, చిన్న చిన్న బకెట్లో. మనము చెట్టు అయిపోయినాక తీసేటప్పుడు ఏరు తీసి తీసినామంటే ఏ చెట్టు ఎంత ఉంటుంది ఏర్లు అని మనకు అర్థమైపోతుంది అన్నట్లు.
అమ్మ.
అంత నింపు
అమ్మ.
పోదు, దిగుతుంది కానీ చాలు చాలు కదా దాంట్లో కొంచెమే చాలు. ఇదండి ఇట్లా నింపిన బకెట్లు మొత్తము. ఇంకా చూస్తాయి మొత్తం సర్దుకుంటా ఒక దగ్గర సర్దుకు మంచిగా, అంటే పైకి మొత్తం ఒక లెవెల్కి సర్దుకోవాలి కదా. సర్దుకున్నాక విత్తనాలు పెడతానండి. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇట్లా వేసుకోండి. ఇట్లా.